హాయ్ అండి, హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎర్రకారం దోశ అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ దోశ చాలా క్రిస్పీగా ఉంటుంది. ఒక్కసారి ఈ పప్పులతో అయితే, ఈ కొలతలతో అయితే ఈ దోశను నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక గ్లాసు మినపప్పు అయితే తీసుకోండి. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులన్నర రేషన్ బియ్యం తీసుకోవాలి. ఇలా తీసుకున్న బియ్యంలో మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత వీటిలో వాటర్ పోసేసి అయితే ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసి అయితే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే మనం పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు మనం ఫోర్ టు ఫైవ్ అవర్స్ తర్వాత చూస్తే మనకు పప్పు బియ్యం అయితే చాలా చక్కగా నానిపోయి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ బియ్యంని మనం మిక్సర్ గ్రైండర్లో వేసుకొని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనం పప్పునైతే ఇలా బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మనం నానబెట్టి పెట్టిన బియ్యం పప్పును అయితే కూడా అంతా కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకొని ఇందులో మనకు కొంచెం సాల్ట్ అయితే వేసుకొని పక్కన పెట్టుకుందాం. సాల్ట్ వీడియో అయితే స్కిప్ అయిపోయింది. చూడండి, ఇలా ఒక ఎయిట్ అవర్స్ అయితే పక్కన పెట్టుకుందాం. నేను ఓవర్ నైట్ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఎయిట్ అవర్స్ తర్వాత చూస్తే మనకు పిండి అంతా కూడా బాగా పొంగిపోయి ఇలా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి అయితే ఎర్రకారం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఎండుమిర్చిని అయితే ఇలా వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సర్ గ్రైండర్లో ఈ నానబెట్టి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చిని ఇందులోకి ఒక ఫోర్ ఫైవ్ ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు, కొంచెం రుచికి సరిపడే సాల్ట్, కొన్ని వాటర్ వేసుకొని అయితే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాం. అంతే, ఎర్రకారం అయితే మనకు రెడీ అయిపోయింది. దోశలోకి ఎర్రకారం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ కంటే కూడా ఎర్రకారం అనేది చాలా టేస్ట్ ఉంటుంది. అదైతే పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న దోశ బ్యాటర్లో కొన్ని వాటర్ వేసేసుకొని మనం చక్కగా దోశలాగా వేసుకోవడమే. ఇప్పుడు పొయ్యి పైన దోశ పేనం ఉంటుంది కదా, అది పెట్టుకొని కాస్త ఆనియన్స్తో కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఇలా ఒక గరిటె పిండిని తీసుకొని పల్చగా ఇలా అయితే దోశలను వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కొంచెం నెయ్యిని కూడా అప్లై చేసుకుందాం.
ఇలా నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన ఒక స్పూన్ ఎర్రకారం కూడా తీసి వేసుకొని ఇలా దోశ పైన అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, మనం ఇలా దోశ పైన అంతా కూడా మనం ఎర్రకారంని స్ప్రెడ్ చేసుకొని కాల్చుకుంటే దోశ అయితే చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, మనం ఇలా అయితే దోశను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా కాల్చుకోవాలి. చూడండి, మనకి ఇప్పుడు దోశ రెడీ అయిపోయింది. ఇలానే మనం అన్ని దోశల్ని అయితే కాల్చుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీగా ఉండే ఎర్రకారం దోశ అయితే రెడీ అయిపోయింది. ఈ దోశ మనం ఎర్రకారం చట్నీతో అయితే తినొచ్చు. చూడండి, జ దోశలు అయితే ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి, చాలా చక్కగా అయితే కాలిపోయి చాలా పల్చగా వచ్చాయి. తింటుంటే అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ఈ కొలతలతో అయితే ఈ ఎర్రకారం దోశనైతే ట్రై చేయండి. ఇలా మనం ఎర్రకారం దోశతో కాకుండా నార్మల్గా కూడా మనం ఈ దోశలను అయితే వేసుకోవచ్చు. ఈజీగా స్ప్రెడ్ చేస్తూ అయితే వేయొచ్చు. ఇలా దోశని వేసి కాస్త ఆయిల్ వేసుకొని కాల్చుకొని కూడా ఇలా కూడా ట్రై చేయొచ్చు. చూడండి, మనకు దోశ అయితే ఎంత చక్కగా కాలిపోయిందో. ఇది ఇది నార్మల్గా పుట్నాల చట్నీతో అయినా పల్లి చట్నీతో అయినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే SSP world vlogs అనే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye bye.